ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారికి అలానే వేసినాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది మనం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో పెట్టుకుంటున్నాము. ఇది ఒక సంబరాలు అనేది ఎందుకు అంటున్నామంటే, గత 1, 1.5 ఇయర్లో ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద మహిళలు ఎంతో అచీవ్ చేసుకున్నారు. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు చాలా అచీవ్మెంట్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఈరోజు మనము స్పెసిఫిక్గా వడ్డీ లేని రుణాలు చెక్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నాము. మొత్తం జిల్లాలో మనకి 20 కోట్లు వడ్డీ లేని రుణాలు మనము ఈరోజు డిస్బర్స్ చేసుకోగా, ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనము దాదాపు జిహెచ్ఎంసి, డిఆర్డిఓ అండ్ అలానే మెప్మా గ్రూప్స్కి సంబంధించిన చెక్కులు ఆల్మోస్ట్ ఒక అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్లో కూడా మీరు చాలా ఒక పెద్ద ఎత్తున ఒక రోల్ పోషించి ప్రతి స్కూల్లో కావాల్సిన రిపేర్స్ ఈ రోజు మీరు టేకప్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ రన్ అయినందువల్ల ఈ రోజు కేజీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాదాపు 2 కోట్లు చెక్స్ ద్వారా మీకు అందరికీ కూడా త్వరలోనే ఈ ఇయర్ అమౌంట్ కూడా డిస్బర్స్మెంట్ కోసం గవర్నమెంట్ నుంచి బడ్జెట్ వచ్చిన వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను.
లెవెల్లో, రెండోది సభలు, సమావేశాలు, గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, డివిజన్ లెవెల్లో, జిల్లా లెవెల్లో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ ఇంతమంది మహిళలు ఒక్క దగ్గర చేరిన దగ్గర, అంటే ఒక ఇంట్లో ఒక మహిళకి కొన్ని విషయాలు అనేవి చేరినప్పుడు తను బాధ్యతాయుతంగా వేల మంది ఇక్కడ ఉంటే లక్షల మందిని అవేర్నెస్ చేసేటువంటి, చైతన్యవంతులు చేసేటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో మీకు ఒక రెండు మూడు విషయాలు చెప్దామని చెప్పనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇప్పుడు కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, లేదంటే మన పరిసరాల్లో కానీ ఈ పిల్లలు చిన్నప్పుడు మనం సరైన దృష్టి పెట్టకపోయి ఇది చేస్తే చెడు బాటన పట్టే అవకాశం ఉంది. కాబట్టి మహిళలు మీరు దేశం యొక్క భవిష్యత్తు అనేది నేటి పిల్లల మీదనే ఉంటుంది. అంటే మీరు తయారు చేసే విధానాన్ని బట్టి మీరు మంచిగా తయారు చేస్తే మంచి ఆఫీసర్స్ తయారవుతారు, ఇంజనీర్లు తయారవుతారు, సైనికులు తయారవుతారు, దేశానికి ఉపయోగపడే విధంగా ఉండి ప్రపంచంలో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే అవకాశం ఉంటుంది. అదే కానీ మీరు పట్టించుకోకపోయి వాళ్ళని వదిలేసి ఇది చేసినప్పుడు చెడు మార్గాన్ని వెళ్ళిపోయి వాళ్ళు సమాజానికి ఉపయోగపడకుండా పోయి మరియు దేశం యొక్క అభివృద్ధి నిరోధకులుగా తయారవుతారు. కాబట్టి మహిళలకి ఈ విషయాలు తెలిసినప్పుడు మహిళలు భర్తనైనా సరే, పిల్లలనైనా సరే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి అట్లా చెడు వ్యసనాల బారిన పడకుండా చూసి, అలాంటి విషయాలు ఏదైనా ఉన్నప్పుడు మాకు డయల్ 100 ద్వారా కానీ లేదా 1908 ద్వారా కానీ లేదా స్థానిక పోలీస్ అధికారులకు కానీ మీరు సమాచారం అందించినప్పుడు అదొకటి. రెండోది, మీ గ్రూపుల ద్వారా కూడా మీరు సమావేశం పెట్టుకున్నప్పుడు ప్రతి గల్లీలో, ఇప్పుడు ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు 5700 చేంజ్ గ్రూపులు ఉన్నాయి. దాంట్లో గ్రూపుకు ఒకరిని ఇన్వైట్ చేస్తేనే ఇన్ని వేల మంది అయ్యారు. యాక్చువల్గా అందరినీ పిలిస్తే చాలా మంది ఉంటారని చెప్పినారు. అందుకే మీ గ్రూప్ సభ్యులందరూ కూడా ఇలాంటి మాదక ద్రవ్యాలని మన సమాజం నుండి, మన ఏరియా నుండి పారదోలడానికి మీ వంతు కృషి చేసినప్పుడు, అంటే మీరు ప్రతి ఏరియా కవర్ అవుతుంది, మీతోని కుటుంబం కవర్ అవుతుంది, సమాజం గల్లీ గల్లీ కవర్ అవుతుంది. కాబట్టి మా నాయకులు కావచ్చు, మేము సదా మీ అందరికీ అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తూ.
కఠినమైన సమస్య గంజాయి, హెరాయిన్, డ్రగ్స్, కొకాయిన్ సంబంధించిన మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. మీరు నమ్ముకున్న పిల్లల మీద ఉండే నమ్మకాన్ని వమ్ము చేస్తా ఉన్నారు. వమ్ము చేయకుండా అనవసరమైన దారులు పడతా ఉన్నారు. దయచేసి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధానాన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకొని మన పిల్లలను చక్కటి దారిలో నడిపించే బాధ్యత తల్లి పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మీరందరూ గ్రూప్ ఒకరి చొప్పున వచ్చి ఈ చెక్కులు అందించుకున్నందుకు, తీసుకోవడానికి వచ్చినందుకు అధికార బృందానికి, వేదిక పైన ఉన్న వారందరికీ, ముఖ్యంగా మా కలెక్టర్ గారు ఫస్ట్ మీటింగ్ మా కాన్స్టిట్యున్సీకి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న సిగాచి కంపెనీలో 15 రోజుల రాత్రి పగలు, రాత్రి పగలు కష్టపడి 15 రోజులు పనంతా బంద్ చేసి అక్కడనే ఉంది. కాబట్టి ఆ విధంగా మీరు అధికార యంత్రాంగం దీన్ని పూర్తి స్థాయిలో చెక్కులు తీసుకొచ్చి వారికి అందజేయవలసిందిగా మనవి చేసుకుంటూ, వేదిక పైన ఉన్న వారికి, సభలో ఆసీనులైన వారికి, అక్కడ లాన్లో ఆసీనులైన వారందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank
తల్లిదండ్రులు చూసుకోవాలి. అంటే ఎంతో ఆలోచన విధంగా ఉంటది అనే రకంగా మహిళలకు ఏది ఇచ్చినా కానీ ముందు తీసుకుపోయే ఉద్దేశంతో ఈరోజు బ్యాంక్ లింకేజ్ కింద 58 కోట్లు మన పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంట్రెస్ట్ విషయంలో తీసుకుంటే 12 కోట్లు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా మీరు అందరు కోరేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఇండ్ల విషయమైనా మీకే ఇస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము రాబోయే రోజుల్లో 33% పార్లమెంట్ బిల్ పాస్ చేసి మీ అందరికీ ఎమ్మెల్యేలు కూడా ఏది అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా తీసుకురావడానికి ప్లాన్ చేస్తా ఉన్నది. అది 2029 కూడా వస్తా ఉన్నది. అదేవిధంగా 50% మీకు ఎదగాలనే ఉద్దేశం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో దానిలో కూడా సబ్సిడీ వస్తుంది. ఆడపిల్లలు ఎవరైతే పెడతా ఉన్నారో వాళ్ళకు కూడా సబ్సిడీ వస్తుంది. స్టేట్ సబ్సిడీ, సెంట్రల్ సబ్సిడీ వస్తుంది. దాన్ని ఆలోచన తీసుకొని ముందుకు పోవాలి. అదేవిధంగా మీ అందరూ చాలా మంది మీ పిల్లలు చదువుకున్న ఉన్నారు, అందరు డిగ్రీ చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారంటే 18 ఇయర్స్ కాకుండా 21 ఇయర్స్ కు మ్యారేజ్ చేయాలని ప్రపోజల్ కూడా రాబోతా ఉన్నది. ఎందుకంటే తల్లిదండ్రుల అమ్మాయి ఉంటే డిగ్రీ వరకు కంపల్సరీ చదివిస్తూ ఉంటారు. ఒక్కసారి డిగ్రీ వరకు అమ్మాయి చదివింది అనుకో, రాబోయే రోజుల్లో భర్తకు ఏదైనా మ్యారేజ్ చేసి ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ డిగ్రీ వరకు చదివిన తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత ఆమెనే నేర్పించడానికి ఆస్కారం ఉంటుంది. ఇది బిల్లు రాబోతా ఉన్నది.
చెక్కును 3,54,00,000 రూపాయల యొక్క చెక్కును 2,424 50,993 రూపాయలను గట్టిగా చప్పట్లు.
స్వర్గమనేదెక్కడున్నా నేలపైకి దించుదాం, జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గగట్టి ఆకాశాన్ని పంచుదాం, స్వర్గమనేదెక్కడున్నా నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, చీకటి ముసిరిన నేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా అందుకు.
మైనటువంటి సహకారం కలిగినటువంటి ఆ స్త్రీకి వందనం, అభివందనం. కార్యక్రమానికి ప్రారంభంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. గట్టిగా చప్పట్లతో అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆ చల్లని తల్లి వెలుగులు మనందరికీ కూడా, మనకు, మన కుటుంబానికి, ఈ సమాజానికి, జనజాగృత భారతావనికి మినీ ఇండియాగా బాసిల్లుతున్న పటాన్చెరు నియోజకవర్గ ప్రతి మహిళా శక్తి గొప్పదైనటువంటి ఎంత అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న గౌరవనీయ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారి యొక్క ఒక చిరునవ్వులు చిందించేటటువంటి అపరూపమైంది. అమ్మ ఝాన్సీ, నీకు ధన్యవాదాలు తల్లి.
పర్వాలేదు, కాకపోతే చిన్నగా నిదానంగా కట్టుకోండి అని నాకు ఒక మహిళలు నాకు సహాయపడ్డారు. అలాగే మా గ్రూప్ మెంబర్స్ అంటే మా స్త్రీ శక్తిలో ఉన్న వాళ్ళు కూడా నాకు సహాయపడి వాళ్ళ భరోసా వల్లనే నేను ఈరోజు స్టాండర్డ్గా నిలబడుకోగలిగాను. ఇప్పుడు నేను
పుష్ప నగేష్ యాదవ్, అదేవిధంగా సమాక్ష అధ్యక్షురాల యొక్క చేతుల మీదుగా. Thank you, thank you very much అమ్మా.
పటేల్పుర గ్రామ పటేల్పుర.
చెక్కును ఈనాటి కార్యక్రమం గౌరవనీయ కలెక్టర్ మేడం చేతుల మీదుగా శాసనసభ్యులు వారికి అందిస్తున్న.